కూటమి ప్రభుత్వం ఎల- ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెండు వేల పద్నాలుగులో మత్స్యకార భరోసా కింద చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆదరణ పథకం కింద అనేక మత్స్యకార భరోసా ఇచ్చిన పదివేల నుంచి ఇరవై వేలు పెంచిన చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే కాక గత ప్రభుత్వంలో పాలకులు వైసీపీ ప్రభుత్వం ఆ, ఆంధ్ర ఫిష్ ఆంధ్ర అని పెట్టి ఓ మూడు వందల కోట్లు కేటాయించి దాన్ని ఆ, కేటాయించి దాన్ని లబ్ధి చేకూర్చలేక జగన్ ప్రభుత్వం విఫలమైనాడు. హర్ హార్బరు అవన్నీ ఏర్పాటు చేస్తా అని చెప్పి దాన్ని కూడా విఫలం చేసినాడు. సిద్దిరాపరాజు మాట్లాడుతున్నావు, గు- మీరు చేసిన మినిస్టర్గా ఉన్నప్పుడు, మత్స్యశాఖ మినిస్టర్ ఉన్నప్పుడు ఏం చేసినావని గు- గుర్తి గుర్తిస్తున్నాను. మీరు మత్స్యకారులకు ఏం చేసినారు? ఫిష్ ఆంధ్ర పెట్టి హార్బర్ అని పెట్టి పెట్టినావే, అన్ని ఏ నువ్వు ప- ఒక ప్రయోజనం లేకుండా చేసినావు. ఆ, మినిస్టర్గా ఉండి హోదాలో ఉండి నువ్వు చేయలేకపోయినావు. అది కొల్లు రవీంద్ర నాయకత్వంలో ఆదరణ పథకం రెండు వేల పద్నాలుగు తెచ్చింది కొల్లు రవీంద్ర. కొల్లు రవీంద్ర రెండు వేల పద్నాలుగు తెచ్చి ఆంధ్ర ఫిష్ ఆంధ్ర బాక్సులు కానీ, సైకిల్ కానీ, పనిముట్లు కానీ ఇచ్చిన ఒక చంద్రబాబు నాయుడికి ఆ ప్రవేశపెట్టి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆ, కొల్లు రవీంద్ర చేసినది ఇది మీరు గుర్తుంచుకోవాలా. అది రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ప్రవేశంలో కూటమి ప్రభుత్వం పదివేల నుంచి ఇరవై వేలు పెంచింది. అది ప్రభుత్వం చంద్రబాబు నాయుడు భరోసా కింద శ్రీకాకుళం జిల్లాలో నిన్న నిన్నటి రోజున హెచ్చలగలో బుడిగడపాలెంలో ఈ మత్స్యకార భరోసా ప్రవేశం హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట ఏడు వందల పద్దెనిమిది కుటుంబ మత్స్యకార కుటుంబాలకు అందించడం చాలా చాలా బాధ ఆ- ఆనందకరంగా భావిస్తున్నాను. అదే కాక రెండు వందల యాభై తొమ్మిది కోట్లు నిధులతో మత్స్యకారకు బ- మత్స్యకార బ- వృత్తినిచ్చి అది ఇచ్చినందుకు అతనికి పాదాభివందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈడ కూడా రాయలసీమలో కూడా ఓ, అదే భర ఆ భరోసా వర్తింప చేయాలని గుర్తిస్తూ చంద్రబాబుని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అట్లా కొల్లు రవీంద్ర కూడా దీనికి దృష్టిలో ఉంచి దృష్టిలో పోవాలని చెప్పి ఈ మీడియా తరపున మేము ఎలక్ట్రానిక్ మీడియా తరపున ప్రెస్ మీడియా తరపున తెలియజేస్తున్నాము.